యేసు ప్రభు దేవుడైతే మళ్ళీ ఆయన ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? శిలువ మీద ప్రార్థన చేసిండు. ఆయన చనిపోక ముందు తోటలో ప్రార్థన చేసిండు. ఆయన దేవుడు అయినప్పుడు ఆయన ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? దేవుడు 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 ఆయన అంటే ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ వాళ్ళ గుర్తుపట్టి వాళ్ళ గ్రహించే మాటలు ఏంటంటే త్రియేక దేవుడు గ్రహించాలి అంటే కుమారుడు, పరిశుద్ధాత్మ, ఇంకా తండ్రి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా దేవుడై ఉన్నాడు. దేవుడు, దేవుళ్ళు కాదు, దేవుడు. ఒకే ఒక దేవుడు, ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తారు. ఆమేన్. అయితే కుమారుడు ఏమైనాడు? మనిషి రూపంలో వచ్చాడు కాబట్టి, ఆయన మనిషి రూపం శరీరంలో ఉన్నాడు కాబట్టి, తండ్రి అయిన దేవుడు ఇంకా పైన ఉండి మొత్తము ఆయన ఏలుతున్నాడు కాబట్టి ఆయనని దేవుడు అని పిలుస్తున్నాడు. ఎందుకంటే యెర్మీయా చాప్టర్, యెర్మీయా చదవండి అమ్మా, Jeremiah, Jeremiah chapter thirty two twenty six. Jeremiah thirty two twenty six.
అంతట యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇలాగు నేను యెహోవాను సర్వ శరీరులకు శరీరులకు దేవుడను.
ఎలా ఇచ్చిందంట చెప్పండి. సర్వ శరీరాలకు దేవుడను అంటే యేసుక్రీస్తు ఎప్పుడైతే తన శరీరంలోకి వచ్చాడో, ఆయన శరీరంలో ఉన్నాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు ఆయనకి ఏమైనాడు? దేవుడు అని. అందుకే ఆయన దేవుడు అని పిలుస్తున్నాడు. అందుకే శరీరంలో ఉన్న దేవుడు ఆయనని దేవుడు అని పిలుస్తున్నాడు. శరీరంలో ఉన్న దేవుడు ఆయనని ఆయనకు ప్రార్థన చేస్తున్నాడు. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? కన్ఫ్యూజన్ అనిపించిందా? ఇంకోసారి చెప్పాలా? జల్దీ చేతులు చెప్పండి, రేపు మనం ఉంటామో లేదు. అర్థం కాలేదంటే నేను మళ్ళా ఇంకోసారి చెప్తాను. చాలా ముఖ్యమైన విషయం క్రైస్తవులు తెలుసుకోవాలి. దేవుడు అంట సర్వ శరీరాలకి దేవుడే ఉన్నాడు. అంటే శరీరంలో ఉన్న వాళ్ళందరికీ దేవుడు, అంటే మనందరికీ దేవుడు. యేసుక్రీస్తు ఎప్పుడైతే శరీరధారిగా వచ్చాడో ఆయన కూడా శరీరంలో ఉన్నాడు కాబట్టి తండ్రిని దేవుడా అని పిలుస్తున్నాడు. ఇప్పుడు ఇంకో విచిత్రం ఏంటంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని కూడా దేవుడు అని పిలుస్తున్నాడు. వాక్యంలో ఉంది, పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో అదే పౌలు చెప్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, దీంతో ముగించుకుందాం, భయపడకండి. ఎయిట్ మొదటి అధ్యాయము ఎనిమిదో వచనాల నుంచి తొమ్మిది దాకా.
అగ్నిజ్వాలలు అగ్నిజ్వాలలాగా
హెబ్రులు హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వరకు.
అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతల గురించి చెప్పుచున్నాడు గాని తన కుమారుని గురించి
తన కుమారుడు గురించి అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడు నుంచి ఏం చెప్తున్నాడంట?
దేవా,
దేవా అంటున్నాడు. అర్థమైందా?
నీ సింహాసనము నిరంతరం నిలుచున్నది.
దేవుని సింహాసనం, దేవుడు తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడు నీతో ఏమన్నా అంటే దేవా నీ సింహాసనము
నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది.
నిరంతరము నిలుచును.
నీ రాజదండము న్యాయార్థమైనది.
ఉమ్ ఉమ్
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
ఉమ్, ఉమ్.
అందుచేత దేవుడు నీ దేవుడు
ఇక్కడ చూసినావా? అందుచేత దేవుడు నీ దేవుడు.
దేవుడు నీ
ఇక్కడ ఇక్కడ చూడండి, అర్థమైందా? ఇక్కడ చూడండి, అక్కడ మాట ఏమంటున్నాడంటే తండ్రి అయిన దేవుడు ఏమంటాడు? అందుచేత కుమారునితో అంటున్నాడు, అందుచేత నీ దేవుడు అంటే ఆయన గురించి మాట్లాడు. దేవా, దేవుడి గురించి, దే తండ్రి అయిన దేవుడు కుమారుని దేవుడు అంటూ నీ దేవుడు అంటే ఆయన ఈయనను కనపరుస్తున్నాడు, ఈయన ఆయనను కనపరుస్తున్నాడు.
దేవుడు.
అందుకే యేసుక్రీస్తు అంట చనిపోయి తిరిగి లేచినాక ఏడ కూర్చున్నాడు? ఆయన కాళ్ళ కింద కూర్చున్నాడా? ఆయన తల మీద కూర్చున్నాడా? కుడిపక్షమే కూర్చున్నాడంటే ఈక్వల్. అందుకే అన్నాడు, నేను తండ్రి ఏకమై ఉన్నాము, ఈక్వల్. తండ్రి కుమారుని కనపరుస్తున్నాడు, కుమారుడు తండ్రిని కనపరుస్తున్నాడు. కుమారుడు దేవుని ఆయన తండ్రిని దేవుడు అని పిలుస్తున్నాడు, తండ్రి అయిన దేవుడు కుమారుని దేవుడు అని పిలుస్తున్నాడు. అక్కడ ఏంటంటే మనకు అర్థమయ్యేది త్రియేక దేవుడు. దేవుడు యేసుక్రీస్తు ఎందుకు ప్రార్థన చేసినాడంటే ఆయన శరీరంలో ఉన్నాడు కాబట్టి ప్రార్థన చేయాలి. అప్పుడు మనం అడిగే క్వశ్చన్ ఏముండాలంటే, ఓకే యేసుక్రీస్తు దేవుడు, తండ్రిని దేవుడు అంటున్నాడు కాబట్టి దేవుడు కాదంటున్నావు, ఓకే. మరి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని దేవుడు అంటున్నాడు కదా, ఇదేంది అంటే ఆయన కన్నా గ్రేట్ దేవుడా? దేవుడు యేసు దేవుడా? కాదు, సమానం. తండ్రి కుమారుని కనపరుస్తున్నాడు, కుమారుడు తండ్రిని కనపరుస్తున్నాడు. ఆమేన్. దేవుని వాక్యము ఎంతమందికి అర్థమైంది? దేవుడు మిమ్మల్ని దీవించును గాక.